రెండు వేల పద్నాలుగో సంవత్సరం అండి బెస్ట్ ఫిలిం రన్ రాజా రన్ సెకండ్ బెస్ట్ ఫిలిం పాఠశాల థర్డ్ బెస్ట్ ఫిలిం అల్లుడు శ్రీను టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఫస్ట్ బెస్ట్ ఫిలిం రుద్రమదేవి సెకండ్ బెస్ట్ ఫిలిం కంచె థర్డ్ బెస్ట్ ఫిలిం శ్రీమంతుడు రెండు వేల పదహారులో ఫస్ట్ బెస్ట్ ఫిలిం శతమానం భవతి సెకండ్ బెస్ట్ ఫిలిం పెళ్లి చూపులు థర్డ్ బెస్ట్ ఫిలం జనతా గ్యారేజ్ టూ థౌజండ్ సెవెంటీన్లో ఫస్ట్ బెస్ట్ ఫిలిం బాహుబలి కంక్లూజన్ సెకండ్ బెస్ట్ ఫిలం ఫిదా థర్డ్ బెస్ట్ ఫిలిం గాజి టూ థౌజండ్ ఎయిటీన్లో ఫస్ట్ బెస్ట్ ఫిలిం మహానటి సెకండ్ బెస్ట్ ఫిలం రంగస్థలం థర్డ్ బెస్ట్ ఫిలం కేర్ ఆఫ్ కంచర్లపాలెం టూ థౌజండ్ నైన్టీన్లో ఫస్ట్ బెస్ట్ ఫిలిం మహర్షి సెకండ్ బెస్ట్ ఫిలం జెర్సీ థర్డ్ బెస్ట్ ఫిలిం మల్లేశం టూ థౌజండ్ ట్వంటీలోకి వచ్చేటప్పటికి ఫస్ట్ బెస్ట్ ఫిలిం అలా వైకుంఠపురంలో సెకండ్ బెస్ట్ ఫిల్మ్ కలర్ ఫోటో థర్డ్ బెస్ట్ ఫిలిం మిడిల్ క్లాస్ మెలడీస్ 2021 लो फर्स्ट बेस्ट फिल्म बेस्ट आर आर सेकंड बेस्ट फिल्म अखंड थर्ड बेस्ट फिल्म उप 2022 लो फर्स्ट बेस्ट बेस्ट सीतारामम सीताराम बेस्ट फिल्म कार्तीकेय टू थर्ड बेस्ट फिल्म मेजर 2023 ఫస్ట్ బెస్ట్ ఫిలిం బలగం సెకండ్ బెస్ట్ ఫిలిం హనుమాన్ థర్డ్ బెస్ట్ ఫిలిం భగవంత్ కేసరి స్పెషల్ జ్యూరీ అవార్డ్ ప్రజాకవి కాళో ఇవి సినిమాలకు సంబంధించిన అవార్డు ఇవి ఈ పది సంవత్సరాలకు గాను